వైన్స్ టెండర్దారులకి ముఖ్య గమనిక. వైన్స్ పెట్టాలని టెండర్లు వేస్తున్న వారు ఎవరైనా సరే ఊరి చివర్లోనే వైన్ షాప్ పెట్టవలెను. బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేయడానికి వీల్లేదు. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే వైన్స్లు తెరిచి ఉంచవలెను. వైన్స్ షాపుల పక్కన పర్మిట్ రూములు పెట్టకూడదు. ముఖ్యంగా వైన్స్ల ఓనర్లు సిండికేట్ కాకూడదు. ఇగో గిసోంటి కండిషన్లు పెడితే వైన్ షాపులు పెట్టేటందుకు ఒక్కలన్నా ముంగట పడతారా? కానీ పడని పడకపోని గదంతా మాకు తెలియదు, మా లీడర్ ఒప్పుకోడు అని అంటున్నారు వాళ్ళకి ఈ ఊరోళ్ళు. చదువుతున్నారా వీళ్ళు పట్టుకున్న ఆ ప్లకార్డు మీద ఏమున్నదో? ఇంతకు ముందు చెప్పినయే, వైన్ షాపులు ఊరి బయటనే పెట్టాలి, సిట్టింగ్ రూములు ఉండొద్దు, బెల్ట్ షాపులకు మందు అమ్మద్దు, ఓనర్లు సిండికేట్ కావద్దు. ఇంకిజ్జుడుర్రి, సాయంత్రం నాలుగు నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకానే అమ్మాలనట. ఇంతకీ వీళ్ళంతెవలు? ఈ కండిషన్ లేంది అనంటే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ సార్ అనుచరులట వీళ్ళంతా. మునుగోడుల మందు బందు కావాలి, యూత్ పిల్లగాళ్ళు మత్తుకు బానిసలు కావద్దు అని అప్పట్ల కంకణం కట్టుకుండు కదా సారు. బెల్టు షాపుల బెండు తీసిండు, పొద్దు పొద్దుగాల పర్మిట్ రూమ్లో అవుపడేటోళ్ళ పరువు తీసిండు. ఆ లెక్కెంబడి ఈ తాప ఇంకింత స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టే ఆలోచన చేస్తుండు మా రాజన్న అని అంటున్నారు. అంతేనా అన్న?
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో మొదటిసారిగా ఎమ్మెల్యే అయిన ఎన్నిక నుంచి నా నియోజకవర్గంలో ఎక్కడ యువత కానీ మద్యం మత్తులో అరాచకాలు జరగొద్దన్నటువంటి ఏకైక ఉద్దేశంతో ముందుకు పోతున్నటువంటి విషయం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, నాయకులందరికీ కూడా తెలుసు. ఏ ఏ గ్రామంలో అయితే బెల్ట్ షాపులు సంపూర్ణంగా బంద్ చేస్తారో వాళ్లకు పారితోషికంగా ఐదు లక్షలు ఇస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా గుర్తు చేస్తా ఉన్నా.
యూత్ పిల్లగాళ్ళు చెడిపోతున్నారు, తాగుబోతులు చేయబట్టి ఆడోళ్లకు షెడతిప్పలైతుంది. అందుకే మందును కంట్రోల్ చేయాలంటుండట రాజగోపాల్ సారు.
సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకే మరి మద్యం షాపులు నడపాలి. ఆ తర్వాత మరి మద్యం షాపు పక్కన సిట్టింగ్ పర్మనెంట్ రూమ్లు అవి కూడా బంద్ చేయాలి. ఎందుకంటే గంటల తరబడి ఆ సిట్టింగ్ రూమ్లలో కూర్చొని యువత ఖరాబ్ అవుతున్నారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మద్యాన్ని దినదిన నియంత్రణ చేయాలనే ఆలోచనతోటి ఈ యొక్క టెండర్లు వేసే వ్యక్తులకు అందరికీ కూడా ముందుగానే ఇబ్బంది పడకుండా ముందుగానే సూచన చేస్తున్నారు.
ఇన్నరా వీళ్ళ కండిషన్లు? ఇట్లయితేనే టెండర్లేయాలన్నట ఎవలైనా సరే. ఆ అత్త మీద కోపం దుత్తం మీద చూపించినట్టు మంచిగానే ఉందయ్యా మీరు చెప్పేది. అసలే టెండర్లేసేటోళ్ళు లేక ఈగలు చోపుకున్నట్టున్నది ఆబ్కారీ శాఖల పరిస్థితి. కాగితాలు పట్టుకొని ఎవలన్నా వస్తారా అని గల్మకేలు చూసుకుంటే ఎదురు చూస్తున్నారు. ఇసోంటి కండిషన్లు పెడితే ఇంకెవలొస్తారు? ఉకసప్పుడు ఏక ఆ టెండర్లు ఎవ్వలేకుండా చేసి మీ రాజన్న సార్తోటే ఏపిచ్చి మీ కండిషన్ల ప్రకారమే నడిపించుకుంటే ఒడిచిపోతుంది కదా. మరి చూడుర్రి ఛాన్స్ ఉంటే. కానీ మూలిగే నక్క మీద తాటి పండు పడ్డట్టున్నది మునుగోడు వైన్ షాప్ల టెండర్ల పరిస్థితి సర్కారు వాళ్ళకు.